హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మీకు మా స్టైల్లో టమాటా పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నాలుగు టమాటాలు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉంచుకోవాలండి. అలాగే ఆరు పచ్చిమిర్చి తీసుకోవాలి. పచ్చిమిర్చి అన్నది మీ కారానికి తగ్గట్టుగా వేసుకోవాలి. కారం ఎక్కువ ఉన్నాయైతే కొంచెం తగ్గించేసుకోండి. బీరకాయ తీసుకున్నానండి. బీరకాయ వేస్తే చాలా బాగుంటుంది టమాటా పచ్చడిలో. ఒక టమాటానే అంటే బాగోదు. ఒక మూకుడుని తీసుకుని దాంట్లో ఆయిల్ పోసుకొని ముక్కలన్నీ దాంట్లో వేసేసుకోవాలి. దీంట్లోంచి ముక్కల్లోంచి వాటర్ అంతా బయటకు వచ్చే వరకు వేపుకోవాలి మనం. బాగా ఏగే వరకు వేపుకుంటూ ఉండాలి వాటిని. దాంట్లోంచి నీరంతా బయటకు వచ్చేయాలి. బాగా ఏగి మనకి ఆయిల్ పైకి వస్తుంది. అప్పుడు వరకు మనం వేపుకుంటానే ఉండాలి వాటిని. అప్పుడే చాలా బాగుంటుంది పచ్చడి. వీడియోలో చూపించినట్టుగా ఆ కలర్ వచ్చే వరకు వేపుకుంటూ ఉండాలి. ఆయిల్ చూడండి ఎలా పైకి వచ్చిందో, అలా వచ్చే వరకు మనం అలా కదుపుతూ ఉండాలి వాటిని, లేదంటే మాడిపోతూ ఉంటాయి ముక్కలు. ఈ ముక్కలను రోట్లో కానీ మిక్సీలో కానీ వేసుకోవచ్చు. నేను రోట్లో వేసి చూపిస్తున్నాను. దీనికి కావాల్సినవి జీలకర్ర, కల్లుప్పు, వెల్లుల్లిపాయ రెబ్బలు, పచ్చి దొండకాయ ముక్కలండి ఇవి. పచ్చివే వేయాలి దీంట్లో, చాలా బాగుంటాయి. నా దగ్గర చిన్న నా దగ్గర చిన్న రోలే ఉంది, దాన్ని అందుకని దీంట్లోనే వేస్తున్నాను. దీంట్లో ఇవన్నీ వేసుకుని కచ్చాపిచ్చా కింద రుబ్బుకుంటూ ఉండాలి. అయిపోయిందండి రుబ్బుడు. ఇలా కచ్చాపిచ్చా కింద రుబ్బుకుని తీసుకోవాలి ఒక గిన్నెలోకి. మనం దీంట్లోకి ఇందాక కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవన్నీ కలుపుకోవాలి. అవి కలుపుకున్నాక తాలింపు కూడా వేసుకుని అవి కూడా కలుపుకోవాలి. మనం రెండు సార్లు వేసుకున్నాను కదండి నేను, అందుకని ఉప్పు అంతా కలవడానికి మొత్తం కలుపుతున్నాను బాగా. మొత్తం అంతా కలిసేటట్టు అంతా కలుపుకోవాలి. అంతే అండి, అయిపోయింది టమాటా పచ్చడి. వేడివేడి అన్నంలో అయితే సూపర్ ఉంటుంది ఇది. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.